vemulawada లో శ్రీ గణేష్ నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఐదో రోజు కావడంతో పలు వీధుల్లో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా vemulawada పట్టణంలోని మార్కండేయ నగర్ భావన ఋషి సమాజ సేవా సంఘం న్యూ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండప నిర్వాహకులు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాన్ కరోమి. అయితే అమ్మవారి దగ్గర అక్షంతలు పెట్టండి.
మనుషు యోపాం పుష్పం ఏవం వేద ధ్యానం చేసుకో. ఓం య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవరాయతనం వేద ఆయవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అసౌ వై తపన్నమప ఆయతనం ఆయతనవాన్ భవతి పామాయతనం వేద ఆయతనవాన్ భవతి యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా అపామాయవాన్ భవతి ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేదం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై సంవత్సరస్యాయతనం ప్రత్యేవ తిష్టతి. ఓం రాజాతిరాజాయ ప్రసయ్య సాహినే కామాన్ కామః. ఓం తద్బ్రహ్మ. ఓం అంతక్షరతి భూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్తమింద్రస్త్వం రుద్రాశివోం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయ చ విద్మహే బ్రహ్మప్రియాయ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఆ పుష్పాన్ని కళ్ళకద్దుకొని అమ్మవారి పాదాల ముందర పెట్టి నమస్కారం చేసుకోండి. మహాగౌరి దేవతాయై నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాన్ని సమర్పయాం. పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహాపరమేశ్వరి మహాగౌరి దేవతాయై నమః. ప్రదకాతప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణ పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం చరణారవిందార్పణమస్తు.
అన్నా వస్తున్నాను, ఇప్పుడే ఫోన్ చేసిన వస్తున్నా. ఓకేనా? వెనకకి రా, వెనకకి రా, వచ్చుకోండి రా కదా.
అన్నా.
సేవా సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ గారి ఆధ్వర్యంలో పద్మశాలి కులస్తులు కుంకుమ పూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి దాత కుక్కుల బాలకృష్ణ కావ్య గారు అందరూ సుఖశాంతులు ఉండాలని ఆ విఘ్నేశ్వరుని ఆధ్వర్యంలో కుంకుమ పూజ ఘనంగా నిర్వహించినారు.
ఈరోజు 25వ వార్డులో మరి పద్మశాలి భవాన ఋషి సమాజ సేవ సంఘం వద్ద కుంకుమ పూజ కార్యక్రమం మహిళా తల్లుల చేత నిర్వహించడం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుడు మరి అందరినీ కూడా చల్లగా చూడాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ మరి మహిళా తల్లులు మా వార్డు ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటూ మరి ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్క వ్యాపారంలో కానీ వాళ్ళ రంగం ఏ రంగంలో ఉంటే ఆ రంగం అభివృద్ధి చెంది అందరు పిల్ల పాపలతో సుఖ సంతోషాలు ఉండాలని మహిళా తల్లులు అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.